తోడుగా అండగా ఉందని చెప్పేటట్టుగా గత నా యాభై ఎనిమిది ఏళ్ళుగా పేదవారిని అర్థం చేసుకుని పేదవారి కష్టాన్ని అర్థం చేసుకున్న ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం చెప్పడం నిజంగా గర్వపడుతున్నాం సార్. ఈ ప్రభుత్వంలో మేము జెండా పట్టుకొని పనిచేస్తున్నకి నిజంగా ఒళ్ళు పులకరించిపోతుంది సార్. కాబట్టి ఈ పార్వతీపురం నియోజకవర్గం అనేది జగనన్న అడ్డా నేను ఖచ్చితంగా చెప్పగలను. మొన్న రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై నాలుగు వేల మెజార్టీతో మేము గెలిచాం సార్. రేపు రాబోయే రోజుల్లో ఒక్క ఓటు తగ్గకుండా ఇరవై నాలుగు వేలకి ఇంకా పై వచ్చే గెలుస్తామని చెప్పి గర్వంగా చెప్తున్నాం సార్. ఎందుకంటే ఇందులో ఎటువంటి అతిశయోక్తి లేదు సార్, ఇందులో ఎటువంటి అతిశయోక్తి లేదు సార్. సార్ దీనికి కారణం ఏంటంటే ఆ కింద ఉన్న సర్పంచులు, ఆ కింద ఉన్న ఎంపీటీసీలు, ఆ మీద ఉన్న కౌన్సిలర్లు, లేదా మీద ఉన్న మున్సిపల్ చైర్మన్ కానీ వైస్ చైర్మన్ కానీ మా పెద్దలు వాకా నాగేశ్వర కానీ మిగతా సర్పంచులు ఎంపీపీలు అందరూ కూడా ఐకమత్యంతో ఒకే ఆలోచనతో ఒకే మాటతో జెండా పట్టుకొని ఎన్ని ఇబ్బందులైనా గౌరవం కోసమే రాజకీయాలు చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి గౌరవాన్ని పెంచేటట్టుగా ఈ పార్వతీపురం నియోజకవర్గంలో ప్రతి కార్యకర్త ముందుంటున్న విషయాన్ని మీ అందరూ కూడా సమాముఖంగా మీ పాదాబంధుల ముందు పెడుతున్నాం సార్. ఒక్కసారి సార్ ఆలోచన చేయండి సార్. మరి ఈ పార్వతీపురం నియోజకవర్గంలో నాకు తెలిసి సుమారుగా సుమారుగా సార్ డెబ్బై ఆరు సచివాలయాలు ఉంటే ప్రతి సచివాలయంలో కోటి రూపాయలు పెట్టి కోటి రూపాయలు పెట్టి గ్రామ సచివాలయ బిల్డింగ్, వెల్నెస్ సెంటర్, రైతు భరోసా కేంద్రం నిర్మించడం చేయడం జరిగింది సార్. అది ఎక్కువ రాష్ట్రంలోనే అతి ఎక్కువ బిల్డింగ్లు కట్టింది కూడా ఈ ప్రాంతంలోనే సార్, ఈ పార్వతీపురం నియోజకవర్గంలోనే. మరి ముఖ్యంగా ఎక్కువ కనెక్టివిటీ తారు రోడ్లు వేసింది కూడా ఈ నియోజకవర్గంలోనే, ఈ ప్రభుత్వంలోనే సార్. మరి ముఖ్యంగా ఈరోజు పేదవాడికి కష్టం అర్థం చేసుకుని రైతన్న ఆలోచన తగినట్టుగా మట్టి నమ్ముకున్న రైతన్న, ఇబ్బందుల్లో ఉన్న రైతన్న, లేదా శ్రమని ఎవరు దోచుకోకూడదు ఆలోచనతోనే ఈ కేవైసీ చేసి ఈ క్రాఫ్ట్ చేసి నీ కష్టాన్ని దళారీ దోచుకోకుండా కంటికి రెప్పలా కాపాడి విత్తనము దగ్గర నుండి పండించిన పంట వరకు ప్రభుత్వం బాధ్యతలు చేపట్టేట్టుగా ఈ ప్రాంతంలోని రైతన్నని కంటికి రెప్పలా కాపాడుతూ తోటపల్లిలో తొంభై శాతం రాజశేఖర రెడ్డి గారు కంప్లీట్ చేస్తే మిగతాది అప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టైంలో ఎవరు చేయకపోతే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బ్రాంచ్ కెనాల్ కోసం నూట పద్దెనిమిది కోట్లు మంజూరు చేసి బలిజపేట సీతానగరం మండలంలో సుమారుగా ఇరవై వేల ఎకరాలకి బ్రాంచ్ కెనాల్ ద్వారా నీరిచ్చిన ఘనత కూడా ఈ జగనన్న ప్రభుత్వం ఉంది. ఈ పెద్దల చినశ్రీని గారి సారథ్యంలోనే బొత్స సత్యనారాయణ ఆలోచనతో చేయడం జరిగింది సార్. మరి ముఖ్యంగా ఈ ప్రాంతాన్ని అన్ని విధాల అభివృద్ధి పదంలో చేయకుండా ఈరోజు దళారీ లేకుండా, మధ్యవర్తి లేకుండా, లంచం లేకుండా, మరి ముఖ్యంగా ఎవరి దగ్గరికి వెళ్ళి అడగకుండా, ఏ ఇంటి ముందు నిలబడకుండా, ఏ ఎవరి ముంజేతి నీళ్ళు తాకకుండా, నీ ఆత్మాభిమానం చంపుకోకుండా నేరుగా ప్రజల దగ్గరికి ప్రజల అవసరాలు గుర్తించి ప్రజల అవసరాలు తీర్చే ఏకైక ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం చెప్తున్నాం సార్. అందుకే అందుకే సార్ మేమంతా సిద్ధం జగనన్న మన ముఖ్యమంత్రి చేయడానికి చెప్పి తెలియపరచుకుంటాం సార్. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఒకే మాట సార్, ఒకటే ఆలోచన సార్. జగన్మోహన్ రెడ్డి గారు గత యాభై ఎనిమిది నెలలుగా మా గౌరవాన్ని పెంచారు. గ్రామాల్లో ఉండే పేద వర్గాలు నాలుగేళ్ళు నోటికెళ్ళాయంటే కారణం జగనన్న ప్రభుత్వం అని చెప్పడానికి ఇక్కడ ఉన్న కార్యకర్త అంతా కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి మీ అందరూ కూడా సభాముఖంగా తెలియపరచుకుంటున్నాను సార్. ఒక్క మాట సార్, ఈ పార్వతీపురం నియోజకవర్గంలో ఎనభై తొమ్మిది పంచాయతీలు ఉంటే ఎనభై నాలుగు పంచాయతీలు వైఎస్ఆర్సీపీ సార్. యాభై ఒక్క ఎంపీటీసీలు ఉంటే నలభై ఎనిమిది ఎంపీటీసీలు YSR పార్టీ సార్. మరి ముఖ్యంగా ఈ ముప్పై కౌన్సిలర్స్ ఉంటే ఇరవై నాలుగు కౌన్సిలర్లు వైఎస్ఆర్సీపీ సార్. మరి ముఖ్యంగా పార్టీ పరంగా కానీ నిర్మలాత్మకం కానీ, మరి ముఖ్యంగా మీ దయవల్ల మీ పెద్దల ఆశీస్సులతో ముగ్గురు కార్పొరేషన్ చైర్మన్లు కూడా ఇచ్చారయ్యా. ఇది ఈ పార్టీ ఘనత. పేదవాడికి, నిమ్న జాతులకి, అట్టడిగ వర్గాలకి, గుర్తింపు లేని కులాలకి ఎవరైతే వెనుకబడతారని నెట్టి వేస్తున్నారో ఆ ప్రాంతాన్ని పూర్తిగా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, మరి ముఖ్యంగా వ్యక్తి ఉన్నతిని గౌరవంగా పెంచి ఈ పార్టీ అని చెప్పడానికి నిజంగా గర్వపడుతున్నాం సార్. ఈ రోజు మేము గ్రామాల్లోకి వెళ్ళేటప్పుడు, వార్డుల్లోకి వెళ్ళేటప్పుడు మాకు ప్రజలు మాట్లాడి మాట్లాడి అంటే సార్ గత యాభై ఎనిమిది నెలలుగా ఆయన చేతితో మేము తిన్నాం సార్, జగనన్న మమ్మల్ని పెంచాడు సార్, జగనన్న మేము గెలిపించుకోకపోతే ఎవరిని గెలిపించుకుంటా సార్? చంద్రబాబు నాయుడుతో మళ్ళీ మేము మోసపోతామా? ఆ దగారితో దగాకోరుతో మళ్ళీ మేము మభ్యపెట్టడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి లేకుండా మేమంతా కూడా ముక్త కంఠంతో జగనన్నని మళ్ళా మేము ముఖ్యమంత్రి చేయడానికి ఇక్కడున్న బూత్ కమిటీ సభ్యులందరూ కూడా సిద్ధంగా ఉన్నామని, సర్పంచ్ సిద్ధంగా ఉన్నారని, మరి ముఖ్యంగా ఎంపీటీసీ సిద్ధంగా ఉన్నారని, ఎంపీపీలు జడ్పీటీసీ సిద్ధంగా ఉన్నారని వేదిక మీద ఉన్న మున్సిపల్ చైర్మన్ కానీ, వైస్ చైర్మన్ కానీ, మిగతా పార్టీ పెద్దలు కానీ, మరి ముఖ్యంగా మా గురువారి వాకా నాగేశ్వరరావు గారు కానీ, వీరందరూ సారథ్యంలో ఈ నియోజకవర్గాన్ని మళ్ళా YSR పార్టీ జెండా ఎగరవేసి జగన్మోహన్ రెడ్డి గారికి పార్వతీపురం అనేది YSR పార్టీ అడ్డాగా మేము ప్రకటన చేస్తామని చెప్పి మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియపరుచుకుంటూ, ఈ రోజు ఇక్కడికి వచ్చిన ప్రతి బూత్ కమిటీ కన్వీనర్ కూడా రేపు రాబోయే రోజుల్లో ఏ మొత్తం ఓటు అంతా ఓటర్ లిస్ట్ అంతా చదవడం జరిగింది సార్. ఓటర్ లిస్ట్ అంతా చదివి ఏ ఓటు ఎక్కడుంది, ఏ ఓటు బయట మైగ్రేట్ అయ్యింది, లేదా ఏ ఏ కుటుంబాలు ఎవరితో ఉన్నారని ప్రతి ఓటర్ని కూడా మేము చర్చ చేయడం జరిగింది సార్. మరి ముఖ్యంగా న్యూ న్యూలీ వాటర్.